కానీ ఇవాళ మీరు న్యాయం చేసే పార్టీ Congress అంటున్నారు, కానీ కొన్ని కులాలకే పదవులు దక్కుతున్నాయి, మా గొల్ల కుటుంబం దక్కలేదు అనే నినాదం తెర మీద తీసుకొస్తున్నారు.
ఎవరన్నా గొల్ల కుర్మం దక్కదని నేను ఒక బీదోడిగా, ఒక బీసీ బిడ్డగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు బీఫామ్ ఇచ్చి Congress పార్టీ నన్ను ఎమ్మెల్యే చేస్తే, గౌరవ ముఖ్యమంత్రి గారు, మా మంత్రులు, మా ఇన్ఛార్జ్ మంత్రులు, మా ఉత్తమన్న గారు, మా బట్టన్న కానీ, శ్రీధర్ బాబు కానీ, మా గడ్డం ప్రసాద్ అన్న కానీ, అరే ఒక బీసీ బిడ్డ, గొల్ల కుర్మ బిడ్డ అని చెప్పి నాకు ప్రభుత్వం విప్పించారు కదా, అసెంబ్లీలో బీఎస్సీ కమిటీ మెంబర్ ఇచ్చారు కదా. గొల్ల కుర్మలు ఎక్కడ అన్యాయం జరిగింది? మొన్న మా అనిల్ కుమార్ కూడా రాజ్యసభ ఇచ్చారు, ఎక్కడ జరగలేదు. కాకపోతే మేమేమంటున్నామంటే మా గొల్ల కుర్మలు కూడా మంత్రివర్గంలో అవకాశం ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రిని, మా మంత్రులను, మా అధిష్టానాన్ని కోరడం జరిగింది. కానీ గొల్ల కుర్మలకు పెద్దపీట వేసిందే Congress పార్టీ. ఈసారి 4 టికెట్లు ఇచ్చిర్రు గొల్ల కుర్మలకు, ఇద్దరు కుర్మలకు ఇద్దరు గొల్లకి ఇచ్చిర్రు. నాకు విప్ ఇచ్చిర్రు, మా సోదరుడు అనిల్ కుమార్ గారికి రాజ్యసభ ఇప్పించిర్రు.
రాజ్యసభ ఇచ్చి.
ఇప్పుడు రేపు మంత్రివర్గం మా గౌరవ ముఖ్యమంత్రి ఖచ్చితంగా మా గొల్ల కుర్మలకు అవకాశం కల్పిస్తాడు. ఆ విశ్వాసం, భరోసా ఉంది. Congress పార్టీ తోటే గొల్ల కుర్మలకు న్యాయం జరుగుతుంది. గతంలో KCR మా గొల్ల కుర్మలను గొర్రెలు బర్రెలు గాయడానికే చూసింది తప్ప రాజకీయంగా ఎదుగుదలకు KCR తొక్కేసిండు మమ్మల్ని. అందుకే మా గౌరవ ముఖ్యమంత్రి ఖచ్చితంగా గొల్ల కుర్మలకు న్యాయం చేసిండు, ఇంకా కూడా చేస్తాడన్న నమ్మకం మాకుంది.
కానీ మీరు క్యాబినెట్ మంత్రి ఒకటి అడగట్లేదు, క్యాబినెట్ మంత్రితో పాటుగా ఇంకా చాలా డిమాండ్లు పెడతా ఉన్నారు. అంటే నామినేటెడ్ పదవుల్లో మాకు కావాలంటున్నారు, సీఎంఓలో పిఆర్ఓ పోస్టులు అంటున్నారు, ఇంకా చాలా పెద్ద లిస్ట్ చెప్తా ఉన్నారు.
అంటే దామాషా ప్రకారం మా గొల్ల కుర్మలు జనాభాలో 15% ఉన్నారు, సుమారు 50 లక్షల పైచీలకు ఉన్నారు. దాని ప్రకారం ఒక మంత్రివర్గం, ఒక ఎమ్మెల్సీ, ఒక 5 కార్పొరేషన్లు, సీఎం దగ్గర యాక్సెస్ ఉండడానికి ఒక పిఆర్ఓ కూడా ఏమంటున్నాం. అంటే మేము మా ముఖ్యమంత్రిని ఆర్జిస్తున్నాం, ఎక్కడ అకామిడేషన్ ఉంటే, ఎక్కడ వెసులుబాటు ఉంటే అక్కడ అవకాశాలు కల్పించమని మా గౌరవ ముఖ్యమంత్రిని ఆర్జిస్తున్నాం మేము. ఎందుకంటే మా జాతి బిడ్డలు ఈసారి మనం ఒక సర్వే చేస్తే గొల్ల కుర్మలు 54% Congress పార్టీ కోటేసిరు. అంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ నష్టం చేసింది కాబట్టి టీఆర్ఎస్ తోటి అభివృద్ధి సాధ్యం కాదు, మా గొల్ల కుర్మల అభ్యున్నతికి Congress పార్టీ అని చెప్పి 54% వన్ సైడ్ గొల్ల కుర్మలు Congress పార్టీకి ఇచ్చారు. అందుకే మా గౌరవ ముఖ్యమంత్రిని అడుగుతున్నాం, మేము అర్జిస్తున్నాం, సార్ మాకు ఇక్కడ అకామిడేషన్ ఇవ్వండి, ఇక్కడ అవకాశం కల్పించండి. ఒక బీసీ బిడ్డకు, ఒక పేదోనికి ఒక ఎమ్మెల్యే ఇచ్చి ప్రభుత్వం విప్పు చేసిండు ముఖ్యమంత్రి. ఇందులో కూడా మా కమ్యూనిటీ పరంగా మాకు ఒక కార్పొరేషన్లు, 5 కార్పొరేషన్లు, ఒక ఎమ్మెల్సీ మీ దగ్గర ఉండి మీతోటి మా కులానికి అందరికీ ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు మీ ద్వారా మా కులానికి, మా కులాని ద్వారా మీకు వారధిగా ఉండి ఒక పిఆర్ఓ కూడా ఉంటే కొంచెం అన్ని విషయాలు కానీ, గొల్ల కుర్మలకు సంబంధించిన డిమాండ్స్ కానీ, వాళ్ళ గతం నుంచి నష్టపోయిన దానికి మీ ద్వారా భర్తీ చేయడానికి కూడా ఒక యాక్సెస్ ఉంటుంది. కాబట్టి మేము మా గౌరవ ముఖ్యమంత్రిని ఆర్జిస్తున్నాం. ఆయన మా అందు దృష్టి పెట్టి ఖచ్చితంగా మా మీద ప్రేమ, గొల్ల కుర్మల మీద రేవంత్ రెడ్డికి చాలా ప్రేమ ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు ఇలా బీసీ బిడ్డలుగా గుర్తించి బీసీలకు పెద్దపీట వేస్తుండు. రాహుల్ గాంధీ గారు కూడా ఓబీసీలను వెలికి తీయాలి, ఓబీసీలు చేయాలనే డిమాండ్ తోటి ఇప్పుడు ఏ రాష్ట్రంలో పెట్టలే, మా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి ఏం పెట్టారు, రేపు కులగణన కావాలి, బీసీ రిజర్వేషన్ తేలాలి అని చెప్పి పట్టుబట్టి అసెంబ్లీలో తీర్మానం పెట్టిండు కదా.
అవును.
అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన పని. బీసీలు అంటే పెద్దపీట వేస్తాడు. అందులో ముఖ్యంగా నమ్మకానికి మారిపోయినటువంటి గొల్ల కుర్మలకు ఇంకా రేవంత్ రెడ్డి గారు పెద్దపీట వేస్తారు.